ఫ్రెండ్స్, మనము రోజు ఇంటి ముందర ముగ్గు వేసుకుంటా ఉంటాం కదా. గుమ్మం ముందు వేసేటువంటి ముగ్గు గుమ్మానికి అందాన్ని ఇస్తుంది. దాంతోపాటు ఇల్లుకే లక్ష్మీదేవి కళ అనేటువంటి ఉట్టి పడుతూ ఉంటుంది. అంటారు కదా, ఇల్లుని చూడు ఇల్లాలను చూడు అంటారు. అంటే ఇంటి ముందర ఎంత మంచిగా ఉంటే ఇంట్లో ఆడవాళ్ళు అంత మంచిగా ఇంటిని మెయింటైన్ చేస్తున్నట్టు అనమాట. అంటే అంత నీట్గా ఉంచుకుంటున్నట్టు. మనం ఏంటి ఇంటి ముందర గుమ్మం ముందర వేసేటువంటి ముగ్గు అనేటువంటిది మనము మంచి పాజిటివ్ ఎనర్జీని అయితే కలిగి ఉంటుంది. ఇంటి ముందర మనం ముగ్గు ఎందుకు వేస్తాము? మనకు ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా ఉండడం కోసము మనమైతే ఇంటి ముందర ముగ్గులు వేసుకుంటాము. అయితే ఈ యొక్క ముగ్గు అనేటువంటి బియ్యం పిండితో ముగ్గు వేస్తే చాలా మంచిది. అయితే మన ఫ్లోర్ అనేటువంటి వైట్గా ఉందనుకోండి, అప్పుడు వైట్ పైన వైట్ వేస్తే కనిపించదు. ఇక్కడ ఫ్లోర్ కనిపిస్తే ఆ ఫ్లోర్ వైటే ఉంది, ఇప్పుడు మనం వేసే ముగ్గు కూడా వైటే ఉంది అనుకోండి, కనిపించదు. అందుకోసం నేను ఏం చేస్తున్నా అంటే బియ్యం పిండిలో రకరకాల రంగులు కలుపుతూ నేనైతే ముగ్గులు అయితే తయారు చేసుకుంటున్నాను. ఇలా మనం రకరకాల ముగ్గులు తయారు చేసుకుని వాటిని మనము గుమ్మం ముందు వేసుకున్నాం అనుకోండి, రంగురంగుల ముగ్గులు మనకి మనసుకు ప్రశాంతతనిస్తుంది, అలంకరణ అనేటువంటిది. దాంతోపాటు మన ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా పాజిటివ్గా ఉంటుంది అనమాట. ఇంట్లో మనకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ లేవు, పాజిటివ్గా ఉందనుకోండి, ఇంట్లో అన్ని విషయాలు కూడా సజావుగా జరిగిపోతూ ఉంటాయి. మానవ ప్రయత్నం చేస్తూ ఉన్నామనుకోండి, మనకి కష్టాలు అనేటువంటివి రాకుండా ఉంటాయి. ఏమంటారు, అవునా కాదా? అయితే ఈరోజు నేను రకరకాల ముగ్గులు అనేటువంటివి ఎలా తయారు చేసుకుంటానో చూడు. నా దగ్గర పొడి పొడి కలర్లు ఉన్నాయన్నమాట. అయితే ఇవన్నిటితో మనము ఈ యొక్క ముగ్గు కలర్ అయితే తయారు చేసుకోవచ్చు. ఈ యొక్క ముగ్గు కలర్ కోసం బియ్యం పిండిని వాడుకోవచ్చు, లేదు అంటే మనకి రాయి ముగ్గు ఉంటుంది కదా, ఆ యొక్క రాయి ముగ్గు వాడుకోవచ్చు. లేదు అంటే సన్నటి ఇసుక ఉంటుంది కదా, ఆ ఇసుక కూడా వాడుకోవచ్చు అన్నమాట. లేదు అంటే సన్నుప్పు ఉంటుంది కదా, ఇప్పుడు టాటా సాల్ట్ ఇలాంటివి, ఆ ఉప్పునైనా వాడుకోవచ్చు. ఇలా రకరకాల వాటిని వాడుతూ మనం ఇక రంగురంగుల ముగ్గులు అయితే తయారు చేసుకోవచ్చు. మనం ఇంటి ముందర ముగ్గు బియ్యం పిండితో వేయాలి అంటారు. దానికి కారణం ఏంటి అంటే మనం వేసినటువంటి ముగ్గు అంటే లక్ష్మీదేవి స్వరూపం అనుకున్నాం కదా. ఇంటి ముందుకు చీమలు అలాంటి ఏమన్నా వచ్చాయనుకోండి, వాటికి ఫుడ్ లాగా ఉపయోగపడుతుంది అనమాట. తర్వాత ఉప్పుతో కూడా వేసుకోవచ్చు. ఉప్పు వల్ల యూజ్ ఏంటంటే ఇంట్లోకి ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ రాకుండా మన ఇంట్లో అంత పాజిటివ్గా ఉంచడం కోసం ఉప్పు కలపమంటారనమాట. మన ఇంట్లో పాజిటివ్ ఎనర్జీ ఉండాలి అంటే రోజు మనము ఇల్లు తుడుచుకుంటూ ఉంటాం కదా, మాప్ స్టిక్ తోటి, ఇల్లు తుడిచే కర్రతోటి. అప్పుడు మనం వాడేటువంటి వాటర్లో కొంచెం దొడ్డుప్పు, తర్వాత కొంచెం మనము ఏదైనా ఒక సువాసన వచ్చేటువంటి పదార్థము, దాంతోపాటు కొంచెం సర్ఫ్ వేసి క్లీన్ చేసుకున్నాం అనుకోండి, బండలు తలతలా మెరుస్తాయి. ఇంట్లో ఎలాంటి నెగటివ్ ఎనర్జీ అయితే ఉండదన్నమాట. ఉప్పు అనేటువంటి మనకి లక్ష్మీదేవి స్వరూపం కదా, కాబట్టి ఉప్పుతో మనము చాలా రకాల ఉపయోగాలు అయితే ఉన్నాయన్నమాట. ఇక్కడ చూసారా, నేను